ఈ మధ్య జిల్లాలో కురిసిన భారీ వర్షాల కారణంగా వడమాలపేట పట్టణ శివార్లోని పాత అరకోణం రేణిగుంట రహదారి శ్రీ మల్లివారి వంక ఉధృతంగా ప్రవహించడం వలన పూర్తిగా దెబ్బతిన్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్, నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ మరియు సంబంధిత అధికారులతో కలిసి మంగళవారం సాయంత్రం పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మరియు ఎమ్మెల్యే జిల్లా ఆర్అండ్బి ఇంజనీరింగ్ అధికారి మధుసూదన్ రావుతో మాట్లాడుతూ తాత్కాలికంగా రహదారి పునరుద్ధరణ చర్యలు త్వరితగతిన చేపట్టి ట్రాఫిక్కు ఇబ్బంది కలగకుండా చూడాలని, అలాగే శాశ్వత ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టాలని అంచనాలు తయారు చేయాలని సూచించారు. అలాగే జిల్లా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారి రామ్మోహన్కు సూచిస్తూ ప్రస్తుత వడమాలపేట నుండి హైవే రహదారికి ప్రత్యామ్నాయ మార్గంలో వాహనాలు వెళ్తాయని, ఆ మార్గంలో జంగిల్ క్లియరెన్స్ చేయాలని సూచించారు. నీటి ప్రవాహం తగ్గిన వెంటనే పనులు చేపడతామని అధికారులు తెలపగా నాణ్యతగా పనులు చేపట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో D E R R and B Amarnath Reddy, tahsildar Vadamalapeta Zarina Begum, R I Jani Basha తదితర ప్రజా ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
శ్రీమల్లివారి వంక మొన్న పడిన వర్షాలకి రోడ్డు దెబ్బతినడం జరిగింది. దాన్ని తక్షణ మరమ్మతు చర్యలు చేపట్టాలని చెప్పేసి కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన కూడా స్పందించి విజిట్ చేసి దానికి కావాల్సిన డ్యామేజ్ ఎస్సీ గారిని ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ పిలిచి ఇక్కడ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా డిస్ట్రప్షన్ లేకుండా, ట్రాఫిక్లో డిస్ట్రప్షన్ లేకుండా వీలైనంత తొందరగా పర్మనెంట్ సొల్యూషన్ కింద ప్రపోజ్ చేస్తూ టెంపరీగా రిలీఫ్ కూడా మనం అరేంజ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వడమాలపేట వాసులకి త్వరలో ఈ రోడ్డు మళ్ళీ కూడా పునరుద్ధరిస్తామని చెప్పి చెప్తా ఉన్నాం.